పిఠాపురంలో ఇప్పుడు రెండు వీడియోల పైన బాగా చర్చ జరుగుతుంది. ఒకటి నిన్న పవన్ కళ్యాణ్ చేసిన పనికి, మొన్న ఒక 2-3 రోజుల క్రితం పిఠాపురంలో వర్మ ప్రచారానికి వెళ్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసిన పని. ఆ రెండు వీడియోలు బాగా పెద్ద వైరల్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న పిఠాపురంలో వర్మకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షాక్ ఏంటి అయ్యిందని చూస్తే, వర్మ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ తరపున వక్కంతం పుచ్చుకొని నేను గెలిపిస్తాను అని చెప్పి ముందుకెళ్తున్నాడు. కానీ వాళ్ళ కార్యకర్తలకైతే ఇష్టం లేదు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది అక్కడ జోకులు అయితే పేలుతా ఉన్నాయి, హడిది పిడిది వర్మ కూడా లోనకెళ్ళి వైసీపీ కోటేస్తాడేమో నాయన అని చెప్పి వాళ్ళ కార్యకర్తల్లోనే మాటలు వస్తూ ఉన్నాయి. వర్మ పైన ఏంటంటే ఏదో ఆయన తిక్కలోడా, పవన్ కళ్యాణ్ గెలిపించి ఆయన నియోజకవర్గం వదిలిపెట్టి వెళ్ళిపోతాడంటే వెళ్ళిపోడు కదా. పవన్ కళ్యాణ్ ఓడిస్తేనే అక్కడ నియోజకవర్గంలో ఉంటాడు ఆయన. రేపు మళ్ళీ 2024లో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు అనుకోండి, పవన్ కళ్యాణ్ ఇక్కడికి రాడు. ఏదైతే భీమవరం గాజువాక వదిలేసినట్టు పిఠాపురం కూడా వదిలేడా? అందుకని వర్మ ఇప్పుడు ఓడిస్తాడు, 2029 మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేస్తాడు. ఇది వర్మకు తెలియంది కాదు కదా అని చెప్పి ఆడే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇదే వర్మ మొన్న ఈ మధ్య గాజు గ్లాస్ తీసుకొని ప్రచారానికి వెళ్తూ ఉన్నాడు. ప్రచారానికి వెళ్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అటు నుంచి ప్రచారానికి వస్తూ ఉన్నారు. ఏది కార్యకర్తలు వంగాగీత గారు లేని సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఏందో ఇంటింటి ప్రచారాలు చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి వర్మ వచ్చే టయానికి ఏదైతే ఈ పాటలు వీళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళ పార్టీలు వీళ్ళ పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆ పాట పీక్లో పెట్టుకోలేక వీళ్ళు డ్యాన్సులు కార్యకర్తలు వేసే హంగామా సృష్టించడంతో ఆ వీడియో అనేది పెద్ద వైరల్ అయిపోయింది. వర్మ ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డ్యాన్సులు హంగామా అసలు పీక్ లెవెల్లో ఉంది ఆ వీడియో. పీక్ లెవెల్లో వర్మ ఇంకేం చేయలేక అప్పుడు దాకా ఎట్ట చూపించినోడు కత్త దించేసి అని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడకుండా. ఇది పవన్ కళ్యాణ్ గెలిచే సూచనలు లేవు కాబట్టి వర్మ అక్కడ అలా వెళ్ళాడు. హంగామా సృష్టించి ఏదైతే పూర్తి స్థాయిలో రాధాంతం చేయడం ఎందుకులే అన్నట్టుగా వెళ్ళిపోయాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలను వాళ్ళు ఉత్తేజపరచడానికి జనరల్గా పార్టీ కార్యక్రమాలు వీళ్ళు ఎందుకు అంత డ్యాన్స్ కానీ ఉత్సాహంగా ఎందుకు ఉంటారంటే, ఎస్ మేము యాక్టివ్గా ఉన్నాం, మేము ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, అది అందుకే మా ఉత్సాహాన్ని ప్రజలకు కూడా చూపించడం కోసం. అంతకుమించి వర్మాది ఇది అక్కడ ఫెయిల్యూర్. ఇది పిఠాపురంలో బాగా చర్చ జరుగుతుంది. వర్మకు కూడా ఇంట్రెస్ట్ లేదు జనసేనని గెలిపించాలని, లేకపోతే వర్మ పోరాడేవాడు కదా అని చెప్పి ఇంకో వాదన కూడా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు రెండోది ఏంటంటే నిన్న పవన్ కళ్యాణ్ వైసీ జగన్ని తొక్కేస్తాను పిసికేస్తాను ఐదని మాట్లాడుతూనే రేపొద్దున మనమే గెలవాలి అది ఇదని మాట్లాడుతూ డ్యాన్స్ చేస్తున్నాడు ఇట్ పెట్టి. ఆ వీడియో ఇన్ఫ్యాక్ట్ ఆ వీడియో చూపించడం ఎందుకు కాపీరైట్ బోపీరైట్ వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు పిచ్చనవ్వు వస్తుంది. ట్విట్టర్లో పెద్ద వైరల్ అవుతూ ఉంది అది. ఆ వీడియో పవన్ కళ్యాణ్ది ప్లస్ పిఠాపురంలో వర్మకి వీళ్ళిద్దరు వీడియోలు చూస్తే పిఠాపురంలో వర్మ పవన్ కళ్యాణ్ ముంచేస్తాడు, పవన్ కళ్యాణ్ ఇంకా తిరిగి శంకరగిరి మన్యాలకు వెళ్ళిపోయి అక్కడ పుట్టపర్తి అటు ఆ చుట్టుపక్కల ఏదైతే ఇంకా కుటుంబ సభ్యుల్ని వీళ్ళందరిని వదిలిపెట్టి సాధువుల్లో కలిసిపోయినా కూడా ఆశ్చర్యం లేదు పవన్ కళ్యాణ్ అని చెప్పి మీమ్స్ అయితే అక్కడ ఆ ప్రాంతంలో అయితే బాగా చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సభ కూడా బాగా ప్రచార ధోరణిలోకి వెళ్ళేదాకా కనపడుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే ప్రచారం చేశారో చిరంజీవి గారిని పాలకొల్లులో ఓడగొట్టేదానికి, సైమన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ధోరణిలో వెళ్తూ అందుబాటులో ఉన్న నాయకురాలు అనే పాయింట్ మీద వెళ్ళుకుంటూ పూర్తిగా వంగా గీత గారి క్రెడిబిలిటీని చూపించడం, జగన్మోహన్ రెడ్డి గారి పనితనాన్ని వంగా గీత గారు ఏ రకంగా ముందు తీసుకెళ్ళబోతున్నారనే చెప్పే విధంగా కూడా ఆలోచన విధానాన్ని ఆమె ఏ రకంగా ముందు తీసుకొని చెప్పేదానికి కూడా వంగా గీత గారు ఏ రకంగా పనిచేస్తారని పవన్ కళ్యాణ్ ధీటుగా అయితే ప్రచారం అనేది ఈరోజు ముగింపు సభగా అదే ఉండబోతుంది. ర్యాలీ చేసి ముగింపు సభ అది.